అంత మోసం ప్రపంచంలో మరొకటి లేదు.
రైట్.
మాట ఏపీ కొంత ఎడ్యుకేషన్ విషయంలో, హాస్పిటల్ విషయంలో.
ఏంటి ఏపీ పాలిటిక్స్ ఎలా ఉంది? 100 రోజులు, 100 రోజులు అవుతుంది.
మరి ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడైనా మరి ఈయన పరిపాలన ఎట్లుంటుందో చూడాలి మనం వాస్తవంగా. అంతకుముందు ధ్వంసం చేసిన పరిస్థితి మనకు తెలుసు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ధ్వంసం అయిపోయినాయి. చంద్రబాబు నాయుడు తెలంగాణలో ఏం చేసిండో మనకు తెలుసు, ఆంధ్రాలో ఏం చేసిండో తెలుసు. చంద్రబాబు నాయుడు ఆయనకి ఎవరు కృతజ్ఞత చెల్లించుకోవాలి? చంద్రబాబు నాయుడిని జైలు వేసినప్పుడు రోడ్ల మీదకి కొన్ని ధర్నాలు చూసినాం మనం. ఓ రోజు చూస్తే ధర్నా అంతా 6 అడుగులు ఎత్తున్నారు, భారీగా ఉన్నారు, పెద్ద పెద్ద కాయాలు, 6 అడుగులు ఉన్నారు. అది ఏంది చంద్రబాబు నాయుడు కోసం ఈ ధర్నా, కోతులు ర్యాలీ ఏందని చూస్తే మొత్తం కమ్మోళ్ళే. అంటే కరెక్టే, పాపం వాళ్ళు ధర్నా చేయడం కరెక్టే. ఎందుకు అని అంటే వాళ్ళందరినీ బాగు చేసిండు చంద్రబాబు నాయుడు. అంటే చంద్రబాబు నాయుడు యొక్క 30 ఏళ్ళు అనుకుంటాను నిన్న, ఈ 30 ఏళ్ల ఆయన యొక్క అధికారం ద్వారా లబ్ధి పొందిన ఫలాలు పొందింది కమ్మాసే 90%. కానీ అణగారిన వర్గాలకు ఆయన ద్వారా అనుకున్నది ఏమీ జరగలేదు. రేపు జరిగిద్దనే నమ్మకం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటో, ఆయన రాజ్యం ద్వారా మరి వాళ్ళు కసిగా పగతో కమ్మవారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కసిగా పగగా కమ్మవారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న కమ్మ గవర్నమెంటు అణగారిన వర్గాలకి మేలు చేస్తుందని మేము ఎట్లా నమ్ముతాం సార్?
కాపులు కూడా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఉంది గవర్నమెంట్లో, ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది అక్కడ, టీడీపీ గవర్నమెంట్ లేదు.
అదే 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 పవన్ కళ్యాణ్కి అధికారం ఉందా అక్కడ?
ఉప ముఖ్యమంత్రిగా కాదా?
ఉప ముఖ్యమంత్రి రాజ్యాంగంలో ఒక ఎక్కడైనా చూపిస్తారా ఉప ముఖ్యమంత్రి?
లేదా మంత్రి, ఉప మంత్రి అంతే, ఓ మంత్రి.
ఉప ముఖ్యమంత్రి అనేది లేదు రాజ్యాంగంలో. అందుకనే ఉప ముఖ్యమంత్రి అనుకోవడం అనడం అవమానం, అది అవమానం కదా.
ఆయనకు అవమానం
పవన్ కళ్యాణ్ తెలుసుకోవాల్సింది ఏంటంటే కాన్స్టిట్యూషన్లో ఉప అనే ముఖ్యమంత్రి ఎక్కడైనా ఉందా?
లేని ఒక పదం
ఎక్కడ లేదు.
లేదు. కానీ సాంప్రదాయంగా చాలా రాష్ట్రాల్లో అటువంటి
అందుకనే ఇక్కడ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు చేతిలో రేపు బలిపీఠం ఎక్కబోతున్నాడు
ఎలా?
అంతే. ఎందుకు అని అంటే
ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా. అసలు వడ్డీ తోటి సిసలుగా ఫలితంబు అనుభవించుట తథ్యమన్నా.